హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts అండి. ఈరోజు మనం వినాయకుడికి పూజలో సమర్పించే గరిక గురించి తెలుసుకుందామండి. అసలు వినాయకుడికి గరిక అంటే ఎందుకు అంత ప్రీతిపాత్రమైనదో కూడా మనం తెలుసుకుందాం. ఈ గరికని వినాయకుడి పూజలో మనం ఉపయోగించడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అందరూ చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అయితే వినాయక చవితి ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్ ఏడవ తారీఖున వచ్చిందండి. ఇది భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి రోజు ఆచరిస్తారు. ఈ రోజున గణపతిని ఏ సమయంలోనైనా ప్రతిష్ఠించుకోవచ్చు. ఈ రోజున గణపతికి గంగాజలంతో అభిషేకం చేసి కుంకుమ గంధము తిలకం రాస్ పూస్తారు. దేవుడికి పసుపు మాల దండగా సమర్పిస్తారు. మోదకాలు నైవేద్యంగా పెడతారు. నెయ్యితో దీపం వెలిగిస్తారు. ఇవన్నీ చేస్తారు. అయితే గరికని తప్పనిసరిగా దేవుడికి సమర్పించుకుంటారు. దీన్ని దూర్వా అని, దర్భ అని కూడా అంటారు. ఈ దూర్వాను సమర్పించేటప్పుడు మనం ఎల్లప్పుడూ జంటగా అందించాలని పండితులు సూచిస్తారు. దీనిని ఇరవై ఒక్క జతల దూర్వను సమర్పించాలి, లేదా పదకొండు జతలైనా సమర్పించవచ్చు. దూర్వను తీసుకున్నప్పుడు దానిపైన దానిని శుభ్రంగా కడగాలి. దానిని ఒక మంచి శుభ్రమైన నీటితో కడిగిన తర్వాత వాటిని ఒక కట్టలాగా కట్టి దేవుడికి పాదముల వద్ద సమర్పించాలి. ఈ దూర్వను వినాయక చవితి రోజు దండగా మాలగా అల్లి కూడా దేవుడికి సమర్పిస్తారు. అయితే ఈ దూర్వ అంటే వినాయకుడికి ఎందుకంత ఇష్టం అనేది మనం తెలుసుకుందాం. దీనికి పురాణాలలో ఒక కథ ఉందండి. పురాణాల ప్రకారం ప్రాచీన కాలంలో అనలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఈ రాక్షసుడికి చాలా బీభత్సాలు చేసేవాడండి ఇతను. ఇతడు అందరిని, దేవతలను, ఋషులను అందరినీ ఇబ్బంది పెట్టేవాడు. దేవతలు కూడా అతనిని నాశనం చేయలేకపోయేంత శక్తివంతుడుగా అనలాసురుడు మారతాడు. రాక్షసుడు తన ఆకలిని తగ్గించుకునేందుకు ఋషులను సైతం మింగడం ప్రారంభించాడు. దీంతో దేవతలు, ఋషులు అందరూ రక్షించమని కోరుకుంటూ పార్వతీదేవి దగ్గరకు వస్తారు. విషయం తెలుసుకున్న వినాయకుడు లోకరక్షణ కోసం అనలాసురుడిని మింగేస్తాడు. దానివల్ల గణపతికి కడుపులో మంట ఎక్కువ అవుతుంది. ఎంద అందరూ ఎన్నో విధాలుగా వినాయకుడి మంటను తగ్గించేందుకు ప్రయత్నిస్తారు, కానీ అందరూ విఫలమవుతారు. ఆ సమయంలో ఋషులు గణేశుడికి తినడానికి దూర్వ గరికని ఇచ్చారు. దూర్వ తినగానే వినాయకుడికి కడుపులో మంట తగ్గింది. అప్పటి నుండి గణేశుడికి ఈ దూర్వని నైవేద్యంగా పెట్టే సాంప్రదాయం మొదలైంది. అయితే ఎవరైతే తనను గరికతో పూజిస్తారో వారికి విశేషమైన ఆశీర్వాదాలు దక్కుతాయని అంటారు. అప్పటి నుంచి వినాయకుడి పూజలో ఎన్ని నైవేద్యాలు పెట్టినా కూడా గరిక మాత్రం తప్పనిసరిగా నైవేద్యంగా కూడా నివేదిస్తారండి. ఎన్ని మన వినాయకుడికి ఇష్టమైన మోదకాలు, లడ్డూలు, ఉండ్రాళ్ళు ఇవన్నీ పెట్టినా కూడా గరిక అనేది తప్పనిసరిగా వినాయకుడి పూజలో ఉండవలసిన పత్రి అండి. అయితే వినాయకుడికి పూజలో దూర్వను పెట్టేటప్పుడు మనం దాన్ని ఒక మంచి స్థానం నుండి సేకరించాలి. పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క దూర్వాలను సమర్పించాలి. వీటిని ముందుగా శుభ్రంగా నీటితో కడిగి మంచిగా ముడి వేయాలి. అంటే ఒక కట్టలాగా తయారు చేయాలన్నమాట. వినాయకుడి పాదాలకు ముందుగా ఈ దూర్వను సమర్పించాలి. వినాయకుడి మొహము తప్ప మిగతా శరీర భాగాలన్నింటినీ గరికతో అలంకరించుకోవచ్చండి. దూర్వతో పూజ చేయడం వల్ల వినాయకుడు ఎంతో సంతోషిస్తాడు, భక్తుల కోరికలు తీరుస్తాడని నమ్ముతారు. గరికను సమర్పించడం వల్ల మనకి అన్ని శుభాలు జరుగుతాయండి. గరిక ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గరికను మాము మనము హెల్త్ పరంగా కూడా యూజ్ చేయవచ్చండి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది ఇది. Thank you for watching.